నేనేదో అప్పుడప్పుడు యూట్యూబ్లో నాలుగు వీడియోలు తీస్తే కాస్త కలకలగా ఉంటది కదా అని ఈ ఒక్క రూమ్ను కాస్త కలర్ఫుల్గా చేసుకుంటే కబ్జా చేసేసింది నా కూతురు. అదంటే ఈ రోజు నుండి ఈ కలర్ఫుల్ బెడ్రూమ్లోనే పడుకుంటుందట. ఇక బేబీ ఎలిఫెంట్ ఒక్కతి పడుకుంటే ఎట్లా? దాంతోపాటు మామీ ఎలిఫెంట్, డాడీ ఎలిఫెంట్ కూడా పడుకోవాలి కదా. ఈ ఎలిఫెంట్లు ఎక్కడి నుంచి వచ్చింది అనుకోకండి, మా ముగ్గురికి అది పెట్టిన ముద్దు పేర్లు baby elephant, mommy elephant, daddy elephant. Colourful బెడ్రూమ్లో బెడ్ ఏమో చిన్నది, అది పడుకున్నాక ఇరుకైతే వచ్చి ఈ బెడ్రూమ్లో పడుకోవచ్చు కదా అని ఈ రూమ్ను సిద్ధం చేస్తున్నాం. ఈ రూమ్లో పడుకోవాలంటే ఫస్ట్ ఆ కిటికీని మూసేయాలి, లేదంటే ఫుల్ చలి పెడుతుంది. అందుకనే అర్జెంటుగా తిన్న తర్వాత లోసుకొచ్చి ఆ రూమ్ విండోకి సరిపడా ఇదిగోండి ఒక కర్టెన్ రాడ్ కొనేసాం. కొనేసి దాన్ని బిల్లు చేపించేసుకొని బిల్లు ఎంత అయిందంటే $44, అంటే ఆల్మోస్ట్ 4000 అండి. చూసారా అండి, పిల్లలకు పై ఫ్లోర్ అంటే ఎందుకు ఇష్టమో తెలీదు. భూమి ఎప్పటి నుండో అడుగుతుంది పైన పడుకుందామని. ఫైనల్లీ ఇంకా ఈ రోజు డిసైడ్ అయిపోయాం. కర్టెన్స్ అయితే ఆల్రెడీ రెడీ ఉన్నాయి. యాక్చువల్గా వేరే రూమ్ కని కొన్నాము, ఇప్పుడు ఇంకా ఈ రూమ్కి వాడేస్తాం.
చాలా పొడుతుంది.
ఆగ మేఘాల మీద బయటకు పోయి కర్టెన్ రాడు తెచ్చి అది ఫిక్స్ చేసి దానికి చకాచకా ఇంట్లో రెడీగున్న కర్టెన్స్ వేసేసి ఇన్స్టాంట్గా సంసారాన్ని మేడెక్కిచ్చేసాం. నిద్ర పడుతుందో లేదో చూడాలి మరి, ఎందుకంటే ఈ రూమ్లో పడుకునే ఇదే మొదటిసారి.